హాయ్ ఫ్రెండ్స్, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో మన రెసిపీ ప్యూర్ నెయ్యి అండి. స్వచ్ఛమైన నెయ్యిని ఇంట్లోనే ఎలా చేయాలో మీకు నేను సింపుల్ వేలో వీడియోలో చూపిస్తాను. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఇలా ఇంట్లోనే నెయ్యి చేసుకొని పిల్లలకి వేసి పెడితే చాలా ఆరోగ్యం అండి. అయితే నేను ఈ మీగడని డైలీ వన్ మంత్ నుంచి రోజు నైట్ పాలు కాచి ఫ్రిడ్జ్లో పెట్టేసి మార్నింగ్ ఇలా మీగడ పేరుకుంటుందండి, అది తీసి ఇలా ప్లాస్టిక్ డబ్బాలో వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. మీరు కూడా అలాగే చేయండి. అప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో నుంచి మనం తీసేసి ఇలా వాటర్లో పెట్టుకుంటే కొంచెం గడ్డ మెల్ట్ అవుతుందండి. చూడండి, ఇలాగా ఆ మీగడంతా కరిగిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఇంకొక గిన్నెలో వేసేసి గిన్నెలో వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని కొంచెం వేడి చేసుకుంటే కరిగిపోతుందండి. ఇది కొంచెం పాలలాగా అవుతుందన్నమాట. ఇలా ఇలా కరగబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఇలా కొంచెం వేడి, ఎక్కువసేపు కాదండి, కొంచెం ఇలా కరిగేంత వరకు వేడి చేసుకొని అందులోకి మనం తోడు వేసుకోవాలి. ఒక స్పూన్ పెరుగు వేసుకొని తోడేసుకొని చూడండి, ఇలా అయిన దాన్ని మనం తోడుకున్నాక మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో వన్ అవర్ పెట్టేసి ఇలా గడ్డగట్టించుకోవాలి. ఇప్పుడు దీన్ని కొద్ది కొద్దిగా మిక్సీ వేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా తోడుకుందో. ఇప్పుడు దీన్ని వేరే మిక్సీ గిన్నెలో వేసి కొంచెం కొంచెం మిక్సీలో వేసుకొని, వాటర్ వేయకూడదండి డైరెక్ట్గా. ఫస్ట్ మనం పెరుగును ఆ గడ్డతోనే ఫస్ట్ మిక్సీ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా వస్తుందన్నమాట. తర్వాత ఇందులో కొంచెం ఐస్ వాటర్ వేసుకోవాలి. ఇలా ఐస్ వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత చూడండి, ఎన్నపూస ఎలా పైకి వచ్చేసిందో, వైట్గా ఎంత బాగుందో కదండి. ఇది ఎన్నపూస అండి. ఇప్పుడు దీన్ని మనం ఇంకో గిన్నెలో వేసుకోవాలి.
ఇప్పుడు ఉన్న మీగడంతా కూడా మనం మిక్సీలో వేసేసుకొని అలా గిన్నెలో వేసేసుకుందాం. చూడండి, అయిపోయింది. మొత్తం నేను వేసేసాను. ఎంత గడ్డ వచ్చిందో చూసారా? ఇంకా ఇది అయిపోలేదండి. ఇందులో ఇంకా నిండుగా కూలింగ్ నీళ్ళు పోసేసి కాసేపు అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచాలి. చూడండి, పైకి ఎన్నపూస గడ్డ ఎలా వచ్చిందో. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసానండి. చూడండి ఎలా గడ్డ కట్టిందో. ఇంకా ఎక్కువసేపు ఉంటే ఇంకా గడ్డ కడుతుందండి. నేను కొంచెం ముందుగానే తీసేసాను. ఇలా మొత్తం అందులో మజ్జిగ అంతా కార్ తీసేసుకుంటూ ఇలా ఉండలాగా చేసుకొని తీసి మనం పాలు కాసిన గిన్నెలో అయినా వేసుకోవచ్చు, లేదంటే వేరే గిన్నెలో అయినా వేసుకోవచ్చు. ఇంకా ఈ వెన్నపూస కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. అలాగే నేను నెయ్యిలుగా చేసేస్తు నెయ్యిగా కరిగబెట్టేస్తున్నాను అనమాట. మీరు కావాలంటే వెన్నపూస కావాలి అనుకున్న వాళ్ళు ఇలా వెన్నపూసను చేసుకొని వేరే బాక్స్లో వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అనమాట. ఇది మొత్తం ఐస్తోనే ఉందండి ప్రాసెస్, మొత్తం కూలింగ్తో చేయాలి. నాకు అసలు ఇలా చెయ్యలతో తీస్తుంటే జుమ్ జుమ్ అని అసలు ఆ కూలింగ్ పట్టేస్తుంది అనమాట చెయ్య. చూడండి ఎన్నపూస ఎంత వైట్ కలర్లో ఎంత ప్యూర్గా ఉందో. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ మీద పెట్టుకొని కరగపెట్టుకుందామండి. చూడండి, ఈ విధంగా చక్కగా కరగపెట్టుకోవాలి. కొద్ది కొద్దిగా చూసారా చక్కగా కరిగిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక వడగొట్టే దాంట్లో వేసుకొని ఫిల్టర్ చేసుకుంటే పైన ఏమైనా నల్లగా అవి మజ్జిగ తొరకలు ఉంటాయి కదండి, వాటికి మాడిపోయిందంతా ఇలా వచ్చేస్తుంది అనమాట. దీన్ని గోదావరి కూడా అనేవాళ్ళం కదా మనం చిన్నప్పుడు. చూసారా ఎంత స్వచ్ఛంగా ఎంత బాగుందో
నెయ్యి. చూసారుగా ఫ్రెండ్స్ వీడియో. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends. Bye bye.